ధన్యవాదాలు మేయర్ గారు గౌరవ మేయర్ గారు గౌరవ డిప్యూటీ మేయర్ గారు గౌరవ గౌరవ కమిషనర్ గారు గౌరవ ఎమ్మెల్సీలు గౌరవ ఎమ్మెల్యేలు గౌరవ కార్పొరేటర్లు అధికారులకు అందరికీ పేరు పేరునన్న నమస్కారం వీళ్ళందరిది డిఫరెంట్ మేడం నాది సపరేట్ అమ్మ ఎందుకంటే వీళ్ళకందరికీ పోయి ఎనిమిది పోయి పదహారు అయినాయి పదహారు పోయి ఇరవై నాలుగు అయినాయి వాళ్ళకేం బాధ లేదు కొద్ది కొద్దిగా డిఫరెన్స్ ఉన్నది నా నియోజకవర్గంలో ఉండాలా నాకు చాలా టెన్షన్ ఉందన్న నా నియోజకవర్గంలో అరవై ఒక్క మంది గ్రామ పంచాయతీ గ్రామ సర్పంచ్లు ఉండ్రి రెండు వందల ఇరవై మంది కార్పొరేటర్లు కౌన్సిలర్లు ఉండ్రి ఐదు మంది ఎంపీపీలు ఉండ్రీ ఐదు మంది జడ్పీటీషులు ఉండే మొత్తం నాలుగు వందల నలభై మంది లీడర్లు ఉండే నా మెడిసన్ నియోజకవర్గానికి ఆరు ఆరు లక్షల ఎనభై మంది ఓటర్స్ ఉండ్రి దాన్ని మొత్తం తీసుకపోయి సత్యనాథ్ చేసి పదార్ కార్పొరేట్ పదార్లు చేసారు ఎట్లుంది ఇప్పుడు నా పరిస్థితి నా దేశంలోనే నంబర్ వన్ నియోజకవర్గం ఉండే ఏడు మున్సిపాలిటీలు మూడు కార్పొరేషన్లు ఇంత పెద్ద నియోజకవర్గాన్ని తీసుకుపోయి పద్నాలుగు తీసుకొచ్చి జిహెచ్ఎంసీ కలిపి కలిపి మాకు బాధ లేదు కానీ ఇప్పుడు ఇంకా నా ఫ్లో అయిపోతుంది మీరేమో బాగా అలా ఇక మీకు రెండేళ్ళ ఉంది ఇక మీరు ఉండకూరు మీరు నేను ఒకటే అమ్మా వేరు గారు నా రిక్వెస్ట్ ఇప్పుడు జవహర్ నగర్ ఉందమ్మా మీరు నూట యాభై డివిజన్ల చెత్త తెచ్చి వేస్తున్నారు దాన్ని ఇప్పుడు జిహెచ్ఎంసీలో కలిసిండ్రు మొత్తం మా ప్రభుత్వం ఉన్నప్పుడు మూడు వందల కోట్లు పెట్టి దాన్ని మా రెండు వందల యాభై కోట్లు పెట్టి వాటర్ మురికి నీళ్ళంతా ఫిల్టర్ చేసినాం కానీ ఇప్పుడు రెండేళ్ల సంధి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సంధి చూసే దిక్కులేదు అంతా బాబా

ఫైనాన్షియల్ సిటీలో ఒక కోటి డెబ్ నూట డెబ్భై ఏడు కోట్లు పోతుంది ఎక్కడ అది బంగారు గుట్ట ఈడ చెత్త గుట్ట దాన్ని తీసుకొచ్చినట్లుగా నోలో నో నో మీరు మీ డీలిమిటేషన్ ఆబ్జెక్షన్స్ అండ్ సజెషన్స్ గురించి మాట్లాడండి లేదు అంటే నా ఐ హావ్ టు గివ్ ఇట్ నా ద పర్సెంట్ జగ్గదీష్ గౌడ్ గారు జగదీష్ గౌడ్ గారు జగదీష్ గౌడ్ గారు ఎట్లా చేస్తారు చెప్పండి లక్ష నెల ఓట్లుంటే జవాన్ నగర్ లో రెండే చేసిండ్రు బోడుప్పి రెండే చేసిండ్రు అంటే ప్రజలు చచ్చిపోని వాళ్ళని పట్టించుకోము చెత్తకుండిని అంత కలుపుతాము నేను చెప్పేది ఏంటంటే కొద్దిగా మీరు కూడా మేర్ ఉన్నారు ఇంకా రెండు నెలలు ఉంటారు మా జవాన్ నగర్ ఒకసారి విజిట్ చేయాలి మీరు దానికి స్పెషల్ ఫండ్ ఇవ్వాలి అప్పుడే మాకు అన్ని ఇప్పుడు ఎందుకంటే నేను బంజారాయలు జూబ్లీ ఫైవ్ స్టార్ హోటల్స్ ఉన్నాయి ఆడ కీసేమో లేవు డ్రైనేజ్ లేదు పెంకటీలు ఉన్నారు రైతులున్నారు దాన్ని తీసుకొచ్చి దీంట్లో కలుపుతారు ఎట్లా నేను అది చెప్పేది దానికోసం స్పెషల్ ఫండ్ ఇయాల స్పెషల్ గేట్ స్పెషల్ ఇంటిగ్రేట్ ఇంకోటి మేడ్చల్ సార్ కమిషనర్ సార్ మేడ్చల్ రింగ్ రోడ్ అవుతాల్ అది మేడ్చల్ మున్సిపాలిటీ దాన్ని రింగ్ రోడ్ లోపల ఎట్లా కలుపుతారు జిహెచ్ఎంసీ జరు జరుసేం బాధ మా అక్కడ జవాహన్ నగర్ చెత్త జగదీష్ గౌడ్ గారు మాట్లాడతారు మేయర్ గారికి గౌరవ డిప్టీ మేయర్ గారికి ఎక్స్ ఎక్స్ మీరు డైవర్ట్ డైవర్ట్ సబ్జెక్ట్ చేసి ఇక్కడ ఎక్సఫిషియో సబ్జెక్ట్ బికాస్ హండ్రెడ్ అండ్ హండ్రెడ్ లేదు మల్లారెడ్డి గారు మీరు శానిటేషన్ గురించి నో నో ఓకే అది మీ అది మీ ఇష్టం అండి అది మీ ఇష్టం అండి నాట్ స్పీకింగ్ నో విఆర్ నాట్ స్పీకింగ్ అబౌట్ దాట్ ప్లీజ్ అండర్స్టాండ్ ఇక్కడ ఇది ఇది ప్లాట్ఫామ్ మీకు మాట్లాడేది ప్లాట్ఫామ్ ఈ ఈ రోజు రోజు స్పెషల్ సెషన్ సందర్శించి మాకు కొద్దిగా జిహెచ్ఎంసీ లా కలుస్తున్నారు కదా మీ చెత్తంతా మా దగ్గరికి వస్తుంది కాబట్టి మాకు స్పెషల్ ఫండ్ స్పెషల్ ఫండ్ ఆ ప్రజలను కాపాడాలి వాళ్ళకి రోడ్లు డ్రైనేజ్ పొల్యూషన్ కాపాడాలని మిమ్మల్ని కోరుతున్నాం జగదీష్ గారు గౌరవ మేయర్ గారికి గౌరవ డిప్యూటీ మేయర్ గారికి ఎక్స్ అఫీషియల్ మెంబర్స్కు ఆఫీసర్స్కు నా తోటి కార్పొరేటర్స్కు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ చాలా సంతోషం మేడం ఆర్టికల్ టూ ఫార్టీ త్రీ సబ్ క్లాస్ త్రీ సబ్ క్లాస్ క్యూ empowers the state government for plenary powers with respect to creation, alteration and mergers madam. in certain cases, if there are illegal proceedings, statutory violation of mandatory provisions or lack of consultations, there is a scope for withdrawal, madam. నోటిఫికేషన్ ప్రకటన చేయడం జరిగింది అందులో భాగంగా నూట యాభై డివిజన్లు ఏవైతే ఉన్నాయో దాన్ని రీఆర్గనైజ్ చేస్తూ మన అర్బన్ లోకల్ బాడీకి సంబంధించినటువంటి మన పెద్ద అంబర్పేట్ కానీ జాలపల్లి కానీ శంషాబాద్ కానీ తుర్కయాంజాల్ కానీ నార్సింగ్ కానీ మణికొండ కానీ ఆడిపట్ల కానీ తర్వాత తుక్కుగూడ మేడ్సేల్